హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. కాకపోతే ఏంటంటే తెనాలి దగ్గర ఒక ఊరి పేరు చెప్పిందండి మేడం గారు, ఆ ఊరు మర్చిపోయాను, సారీ అండి. విజయలక్ష్మి గారు, మీరు ఈ భోజనానికి సాయం చేసినందుకు మీకు thanks అండి. ఎందుకంటే నా వీడియోలు చూశారు, మీరు వీడియోలు చూసి ఫోన్ నెంబర్ పెట్టాను, ఆ నెంబర్ని బట్టి మీరు రాత్రి 10:30 అయినా సరే ఫోన్ చేశారు, మీకు thanks అండి. చేసి వివరాలు కనుక్కున్నారు, మీ వంతు సాయం మీరు చేస్తానని చెప్పారండి. నాకు చాలా నచ్చిందండి. మీరు ఎంత ఇచ్చారు అనేది కాదండి, కాకపోతే మీకు ఇంత మంచి మనసు ఉందని నేను thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే విజయలక్ష్మి గారు, నీ పూర్తి పేరు కానీ నాకు నోరు తిరగట్లేదు, కాకపోతే ఆ విలేజ్ పేరు చెప్పారు మీరు, గుర్తులేదు. ఇంకొకసారి మీరు ఈ వీడియో చూస్తే మళ్ళీ గుర్తు చేయండి, మీ పేరు ఇది కంపల్సరిగా వీడియోలో పెడతానని నేను కోరుకుంటున్నాను. మీరేమి అనుకోవద్దు విజయలక్ష్మి గారు, మీ మంచి మనసుకి thank you అండి. మీరు ఇంత ఆలోచించి నాకు ఎంతో కొంత సాయం చేయాలి అనుకున్నారు కాబట్టి చేశారండి. Thanks thanks Vijayalakshmi గారు, విజయలక్ష్మి గారు thank you అండి.